ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు మన అనుదిన వాక్య ధ్యానం. అప్పుడు వాడు మనుషుల ఎదుట సంతోషించుచు ఇట్లని పలుకును, యథార్థమైన దానిని వ్యత్యాసపరచి నేను పాపము చేసి తిని, అయినను దానికి తగిన ప్రతీకారము నాకు చేయబడలేదు. కూపములోనికి దిగిపోకుండా నా ప్రాణమును ఆయన విమోచించియున్నాడు. నా జీవము వెలుగును చూచుచున్నది. యోబు గ్రంథము 33వ అధ్యాయము 27, 28వ వచనము. ఈ మాట సత్యమైనది. ఒక భక్తుని అనుభవంలో నుండి ఇది పుట్టింది. ఇది devunivagdanam లాంటిదే. దేవుడు ఇంతకు ముందు ఏం చేశాడో ఇప్పుడు కూడా అదే చేస్తున్నాడు. ఈ ప్రపంచం ఉన్నంత వరకు ఆయన ఈ పనిని కొనసాగిస్తాడు. యథార్థంగా ఎవరైతే యేసు వద్దకు వచ్చి తమ పాపాలను గూర్చి పశ్చాత్తాప పడతారో వారిని ప్రభువు తన కౌగిట్లోకి చేర్చుకుంటాడు. ఎవరైతే పొరపాట్లు చేసి తత్ఫలితంగా శ్రమలు అనుభవిస్తున్నారో వారిని ప్రభువు కనిపెడుతూ ఉంటాడు. ఈ మాటలను మనకు అన్వయించుకోలేమా? మనం పాపం చెయ్యలేదా? నేను పాపం చేశాను అని ఒప్పుకునేటట్లుగా వ్యక్తిగతంగా పాపకార్యాలలో చిక్కుకోలేదా? యథార్థతను వ్యత్యాసపరచి ఇష్టపూర్వకంగా పాపం చేయలేదా? అందులో ఏమీ ప్రయోజనం లేదని తెలుసుకునేంత వరకు పాపం చేసి నిత్యమైన నష్టాన్ని అనుభవించాం కదా. కాబట్టి ఈ విషయాన్ని యథార్థంగా ఒప్పుకుంటూ దేవుని వద్దకు వెళదాం. మన శక్తికి మించి చేయమని ఆయన మనలను ఏమీ కోరడు. ఆయన కోసం మనం చేసే కార్యాల్లో శక్తి లోపం లేకుండా చూసుకుంటే చాలు. యేసునామంలో ఆయన వాగ్దానాలను గట్టిగా పట్టుకుందాం. మనలను మింగడానికి నోరు తెరచుకొని సిద్ధంగా ఉన్న నరకానికి ఆయన మనలను అప్పగించడు. ఆయన మనకు క్రొత్త జీవితాన్ని, వెలుగును అనుగ్రహిస్తాడు. అలాంటప్పుడు మనం ఎందుకు నిరాశపడాలి? ఎందుకు సందేహపడాలి? విరిగి నలిగిన మనస్సు గల వారిని ఆయన తృణీకరించడు. ఆయన ఏం చెబుతాడో దానికి కట్టుబడి ఉంటాడు. మన అపరాధాలన్నీ క్షమించబడతాయి. శిక్షకు పాత్రులైన వారు ఉచితంగా క్షమాపణ పొందుతారు. ప్రభువా, మేము పశ్చాత్తాపపడుతున్నాం, నీ క్షమాపణ అనుగ్రహించుమని ప్రార్థిస్తున్నాం.